సీతారాంపురం మండలంలోని రొంపిదొడ్ల గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఎంపీపీ పద్మావతితో మా DY news ప్రతినిధి ప్రసాద్ రెడ్డి face to face.
సీతారాంపురం మండలంలో ప్రతి గ్రామము, ప్రతి పల్లె, ప్రతి గడప మీరు తిరిగారు. ప్రతి గ్రామం నుంచి కానీ, ప్రతి పల్లె నుంచి కానీ, ప్రతి గడప నుంచి కానీ మహిళల స్పందన ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. మేము ఒక గడపకు ప్రచారం పోతే గిన ప్రతి గడప గడప మా తోటి మేమంతా అక్క మీ వెంట ఉంటాము, జగనన్నకు మన ఆడపడుచులందరం అండగా ఉంటాము, ప్రతి ఒక్కరం కూడా మనమే ముందుకెళ్లి మన సోదరులతో మన వాళ్ళందరితో కలిసిమెలిసి మన పార్టీకి జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటేపిస్తామని చెప్పడం జరుగుతుంది.
మహిళలు ఏమైనా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ, లేదంటే ప్రతిపక్షం మీద వ్యతిరేకత కానీ ఏమైనా మీకు చెప్పడం ఏమైనా జరిగింది?
చెప్పింది. గత ప్రభుత్వంలో మాకు ఎన్నో హామీలు ఇచ్చి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎన్నో హామీలు ఇచ్చి మహిళలందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాంటి సందర్భాలలో మేమంతా బ్యాంకులలో మా అప్పులు అట్లే లాక్ అయిపోయినాయి. లాక్ అయిపోయి బ్యాంకుకి పోలేని పరిస్థితుల్లో కూడా అప్పుడు జగనన్న పాదయాత్ర చేస్తూ మహిళలందరికీ కూడా ఒక భరోసా ఇచ్చాడు. దాన్ని నమ్మి మేము జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవడం కూడా జరిగింది. అదే మాట నిలబెట్టుకునే జగనన్న మాకందరికి కూడా మహిళలకు మహిళల రుణాలన్నీ మాఫీ చేసినాడు. మహిళలకు ఈ రోజు లక్ష రూపాయల కాంచి ఇరవై లక్షల వరకు కూడా మాకు లోన్ ఇచ్చి మమ్మల్ని ఈ రోజు ఆర్థిక భరోసాగా ముందుండి ప్రతి ఒక్కరం కూడా మేము కూడా చిన్న చిన్న వ్యాపారాలు అవన్నీ చేసుకుని కూడా ఈ రోజు మహిళలందరం స్వయం కృషితో చాలా అభివృద్ధి చెందుతామని చెప్పడం కూడా జరిగింది.
మన యూత్ నాయకుడు లోకేష్ రెడ్డి ఉన్నారు. లోకేష్ రెడ్డి మాట్లాడతారు.
మనం కానీ చూసుకుంటే ఎలక్షన్ కోడ్ అమలైనప్పటి నుంచి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ శక్తులతో రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టివేయబడ్డాడు నెట్టివేయబడింది. సో ముఖ్యంగా చూసుకుంటే పేదల బతుకులన్నీ చీకటి చీకటిలోకి నెట్టివేయబడ్డాయి. మన రైతన్నలకి ఇన్పుట్ సబ్సిడీ అయితేమే కానీ, అక్కజెల్లమ్మలకి ఆసరా మరియు చేయూత వంటి పథకాలు ఆపడం అయితే కానీ, పెన్షన్ విషయంలో అవతాతల్ని ఇబ్బంది పెట్టడం అయితేనేమి, యువతని విద్యా దీవెన వంటి పథకాలు రానికుండా చేయడం అయితేనేమి కానీ, సో ఇటువంటివన్నీ తను ఎప్పటిలాగానే మళ్ళీ అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ మనకి అడ్డంకులు తొలగాలంటే మనందరం ఖచ్చితంగా మే పదమూడో తేదీన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన జగనన్నకి గెలిపించి ఆయన ద్వారా మనందరం ఈ చీకటి బతుకుల నుంచి మళ్ళీ వెలుగుల్లోకి వస్తామని నేను చెప్పడం జరుగుతుంది.
రొంపిదొడ్ల ysrcp నాయకులు సుబ్బారెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు రొంపిదొడ్ల ప్రోగ్రాం జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ పథకాలు అందుతూ ప్రతి అవ్వ తాత అందరూ వారికి వారికి వచ్చే వారి పెన్షన్లు కానీ, ఈ ఇవి కానీ, రైతులకు వచ్చే సబ్సిడీలు కానీ అన్ని సంతోషంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ysrcp అంటా వస్తున్నారు.